Hi friends, welcome back to NivasUniqueTalks. Cine ప్రపంచంలో నిన్న ఒక అద్భుతం జరిగింది. ప్రపంచ సినిమా గర్వించే ఇద్దరు దిగ్గజాలు, ఒకరు Hollywood visionary director James Cameron and our global director S S Rajamouli, ఇద్దరు ముఖాముఖిగా మాట్లాడుకున్నారు. Avatar three Fire and Ash cinema release సందర్భంగా అరగంట సేపు వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం ఇంటర్నెట్ని షేక్ చేసింది. జేమ్స్ కామెరూన్ Rajamouli కి ఇచ్చిన ఆఫర్ ఏంటి? S S M B twenty nine సెట్స్కి నిజంగా జేమ్స్ కామెరూన్ వస్తున్నారా? ఈ విషయాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్న జరిగిన ఈ లైవ్ కాన్వర్సేషన్లో రాజమౌళి గారు ఒక ఆసక్తికరమైన విషయాన్ని తెలియజేశారు. ఇండియాలో Avatar త్రీ చూసిన మొట్టమొదటి వ్యక్తి రాజమౌళి గారే. నూట నలభై ఐదు కోట్ల భారతీయుల్లో ఈ అవకాశం తనకు రావడం పట్ల ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. రాజమౌళి గారి సినిమా గురించి మాట్లాడుతూ ఆయన సినిమా చూస్తున్నంతసేపు థియేటర్లో ఒక చిన్న పిల్లాడిలా ఉండిపోయారట. ముఖ్యంగా wind traders ash people characters ఆయన్ని మెస్మరైజ్ చేశాయంట. కేవలం గ్రాఫిక్స్ మాత్రమే కాకుండా జేక్ సల్లీ ఎమోషనల్ జర్నీ మరియు మైల్స్ క్వారిచ్ మధ్య ఉండే కాన్ఫ్లిక్ట్ ఈసారి మరింత స్ట్రాంగ్గా ఉందని రాజమౌళి గారు చెప్పారు. ఇక ఈ ఇంటర్వ్యూలో మెయిన్ హైలైట్గా నిలిచిన విషయం ఏంటంటే, వీళ్ళిద్దరి మధ్య ఈ కన్వర్సేషన్లో రాజమౌళి గారు మహేష్ బాబుతో తీస్తున్న వారణాసి సినిమా గురించి చర్చ రావడం. ఈ సినిమా గురించి రాజమౌళి గారు మాట్లాడుతూ ఇప్పటికే షూటింగ్ వన్ ఇయర్ కంప్లీట్ అయిందని, ఇంకొక ఏడెనిమిది నెలల షూటింగ్ ఉంటుందని అప్డేట్ ఇవ్వడం విశేషం. వెంటనే జేమ్స్ కామెరూన్ గారు ఏమన్నారో తెలుసా? May come to your set, నేను మీ సెట్స్కి వచ్చి మీరు చేసే మ్యాజిక్ని చూడొచ్చా అని అడిగారు. రాజమౌళి గారు ఈ విషయం విని షాక్ అయ్యారు. జేమ్స్ కామెరూన్ అంతటితో ఆగకుండా నేను మీ సెట్స్కి వస్తాను, నాకు కెమెరా ఇవ్వండి, ఆపరేట్ చేస్తాను అన్నారు. ఈ సినిమాకి సెకండ్ యూనిట్ డైరెక్టర్గా కొన్ని షార్ట్స్ తీస్తానని చెప్పారు. ఒక హాలీవుడ్ లెజెండరీ డైరెక్టర్ మన తెలుగు సినిమాకి సెట్స్కి వస్తాను అనడం గర్వకారణం కదూ. వీళ్ళిద్దరి మధ్యన సినిమా టెక్నాలజీకి సంబంధించినటువంటి విషయాలు కూడా చాలా డీప్ డిస్కషన్ అయితే జరిగింది. ముఖ్యంగా రాజమౌళి గారు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి అడిగిన ప్రశ్నలకైతే జేమ్స్ కామెరూన్ గారు చాలా విశ్లేషణాత్మకంగా సమాధానం ఇచ్చారు. ఏఐ టూల్స్ వల్ల మేకింగ్ సులభం కావచ్చు, కానీ ఏఐ సోల్ లేని కథను రాయలేదని వారు అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా ఈ రోజుల్లో ఆడియన్స్ని థియేటర్కి రప్పించడం చాలా కష్టంగా మారిందని, అవి కేవలం అవతార్, వారణాసి లాంటి పెద్ద సినిమాలు మాత్రమే ఆ మ్యాజిక్ చేయగలవని వారిద్దరూ చర్చించుకున్నారు. జేమ్స్ కామెరూన్ గారు సరదాగా మాట్లాడుతూ మీరు మళ్ళీ పులులతో ఏదైనా సీక్వెల్ తీస్తే నన్ను పిలవండి అంటూ త్రిబుల్ ఆర్లో టైగర్ సీన్ గుర్తు చేసుకున్నారు. అది ఫ్రెండ్స్, జేమ్స్ కామెరూన్ గారు హైదరాబాద్ వచ్చే అవకాశం ఉంది. సూపర్ స్టార్ మహేష్ బాబు గారిని జేమ్స్ కామెరూన్ కెమెరాలో చూస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. సో ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? జేమ్స్ కామెరూన్ గారు నిజంగానే హైదరాబాద్ వస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన నివాస్ యూనిక్ టాక్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.